ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భగవద్గీతను రచించిన వేదవ్యాసుల వారికి నమస్కరిస్తూ, ఈ గొప్ప జ్ఞానాన్ని మనకు అందించిన ఎంతో మంది గురువులకి నమస్కరిస్తూ మనసులో ఒకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాము. అలాగే మనం భగవద్గీత పారాయణాన్ని ఎంతో చక్కగా జరుపుకుంటున్నందుకు సహకరిస్తున్న సృష్టికి మరియు ఇక్కడికి విచ్చేసిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ రోజు సెషన్ ని స్టార్ట్ చేసుకుందాము. సో మరి మనము భగవద్గీతలోని ఆరవ అధ్యాయము ఆత్మ సంయమ యోగము ధ్యాన యోగంలోని ముప్పై మూడు శ్లోకాల వరకు పూర్తి చేసుకున్నాము. మరి ముప్పై మూడవ శ్లోకంలో మనకి అర్జునుడి అడిగిన ప్రశ్నతో ముగించాము. కృష్ణ, మీరు గురువు స్థానంలో ఉండి ఆత్మ గురించి, ఆత్మలో లీనం అవ్వడం గురించి చెప్పారు. కానీ నేను ఒక శిష్య స్థానంలో ఉన్నాను. ఆ మనసును నిగ్రహించడం అనేది నాకు కష్టంగా ఉంటుంది, కష్టంగా ఉంది. మీరు చెప్పే సబ్జెక్ట్ నేను ఆచరించలేకపోతున్నాను, నేను గ్రహించుకోలేకపోతున్నాను అనేది అర్జునుడు అడిగిన ప్రశ్న. మరి దాని కంటిన్యూషన్ గానే మనము ఇంకా అర్జునుడు ఏమడిగాడు, దానికి సమాధానంగా శ్రీకృష్ణుడు ఏం చెప్పాడు అనేది ఈరోజు నేర్చుకుందాము. ఈరోజు మనం ఆరవ అధ్యాయంలోని ముప్పై నాలుగవ శ్లోకం ముందుగా చెప్పుకుందాము. చంచలం హి మనః కృష్ణ ప్రమాధీ బలవృ బలవదృఢం తస్యాహం నిగ్రహం మన్యే వాయోరివ సుదుష్కరం. చంచలం హి మనః కృష్ణ ప్రమాధీ బలవదృఢం తస్యాహం నిగ్రహం మన్యే వాయోరివ సుదుష్కరం.
చంచలం హి మన కృష్ణ ప్రమాది బలవదృఢం తస్యాహం నిగ్రహం మన్యే వాయోరివ సుదుష్కురం. కృష్ణ, మన హి చంచలం, మనస్సు చంచలమైనదిగా ఉంటుంది. అలాగే బలవ దృఢం అంటే బలవంతమైనది మరియు దృఢమైనది. తస్యాహం నిగ్రహం మన్యే, దానిని నిగ్రహించడం అనేది వాయోరివ సుదుష్కురం, వాయువుని నిగ్రహించడం ఎంత కష్టమో ఈ మనసును నిగ్రహించడం అంతకంటే కష్టంగా అనిపిస్తుంది అనేది అర్జునుడు తనకేమనిపిస్తుంది అనే దాని గురించి ఈ శ్లోకంలో తెలియజేశారు. కృష్ణ, మనసు అనేది చంచలమైనది మరియు దానిని అది ఎలా ఉందంటే చాలా బలవంతంగా దృఢంగా ఉంది. దానిని నిగ్రహించడము వాయువుని, గాలిని నిగ్రహించడం కంటే కూడా కష్టంగా అనిపిస్తుంది అనేది ఈ శ్లోకం యొక్క భావము. సో మరి శ్రీకృష్ణ పరమాత్మ యోగి యోగత్వం చేరుకోవాలి అని అంటే మనసుని శూన్యం చేసి దానిని కంప్లీట్ గా ఆత్మలో విలీనం చేసినప్పుడే యోగ స్థితిని పొందగలుగుతాము అనేది చెప్తున్నారు. మరి అలాంటి స్థితిని పొందాలి అని శ్రీకృష్ణుడు చెప్పినప్పుడు అర్జునుడు తనకేమనిపిస్తుంది? దానిని చెప్పిన దాన్ని యాక్సెప్ట్ చేయగలుగుతున్నారా? ఆ యోగ స్థితిలో ఉన్నప్పుడు నువ్వు సర్వ ప్రాణులలోనూ కూడా అదే ఆత్మను చూడగలుగుతావు. నీలో ఏదైతే ఉందో నీ చుట్టూ ఉండే ప్రతి ప్రాణిలోనూ కూడా అదే ఆత్మ ఉంది. అంటే ఈక్వాలిటీ గురించి అక్కడ తెలియజేశారనమాట. ఇంకా నీకు వేరే ప్రాణులకు డిఫరెన్స్ నువ్వు చూడవు, అన్నిటినీ అదే ప్రేమతత్వంతో నువ్వు ట్రీట్ చేయగలుగుతావు అనేది చెప్పారు. మరి ఈ స్థితిలోకి నువ్వు రావాలి అని అంటే ముందు ఆత్మస్థితి గురించి నీకు అర్థం కావాలి. ఆత్మస్థితి గురించి నీకు అర్థం కావాలంటే మనసుని నిగ్రహించాలి, మనసుని శూన్యం చెయ్యాలనేది శ్రీకృష్ణ పరమాత్మ చెప్పారు. కానీ దానికి సమాధానంగా అర్జునుడు, మీరు చెప్పిన ఈ సబ్జెక్ట్, ఈ కాన్సెప్ట్ అనేది నేను ప్రాక్టికల్ గా పాటించడానికి నాకు చాలా కష్టంగా అనిపిస్తుంది, ఎందుకంటే నా మనసు చాలా చంచలంగా ఉంది. మరియు ఇంకా తన మనసు పరిస్థితి, తన మనస్థితి గురించి ఏ విధంగా ఉంది, తన మనసు ఎలా ఉంది అనే దాని గురించి ఇక్కడ ఏం చెప్తున్నారంటే బలవంతంగా ఉంది, అంటే చాలా స్ట్రాంగ్ గా ఉంది తన మైండ్.
దృఢం, అలాగే దృఢంగా ఉంది. అంటే మరి ఎందుకు మనసు స్ట్రాంగ్ గా దృఢంగా దృఢంగా ఉంది అని అంటే ఎన్నో ఏళ్ల నుంచి మనం దానికి అలవాటు చేసేసామన్నమాట. ఏం అలవాటు చేసాము? బయట విషయాల మీదికి పరిగెత్తే అలవాటు మనకి మనసుకి చేసాము. ఎందుకు అంటే బయటనే మనము, బయట ప్రపంచంలోనే మనము ఏదో తీసుకోవడం ద్వారా, ఏదో పొందడం ద్వారా మనకి ఇక్కడ హ్యాపీనెస్ ని పొందగలుగుతాము అనేది మనసు మనసుకి బాగా అలవాటు చేసామన్నమాట. సో అలవాటు ప్రకారంగా మనం ఏదైనా విషయము పదే పదే చేస్తే ఏమవుతాం? ఆ విషయంలో మనం స్ట్రాంగ్ అవుతాం. సో అలాగే ఇక్కడ కూడా మనసు బయటికి పరిగెత్తి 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 ఆ విషయంలో చాలా బలవంతంగా స్ట్రాంగ్ గా దృఢంగా అయిందనమాట. సో ఆ పరిగెత్తే విషయంలో మనసు చాలా స్ట్రాంగ్ గా అయిపోయింది. ఇన్ఫాక్ట్ నాకు ఎలా అనిపిస్తుందంటే విండ్ ఒక వాయువునైనా స్టాప్ చేయొచ్చేమో, దానినైనా నిగ్రహించొచ్చేమో, కానీ మనసు ఇంకా అంతకంటే కూడా వాయువుని అరికట్టడం ఎంత కష్టమో ఇక్కడ మనసుని పరిగెత్తకుండా ఉండడం అంతకంటే కష్టంగా నాకు అనిపిస్తుంది. ఇప్పుడు విండ్ అనేది ఒక గాలి ఒక బలంగా వచ్చినప్పుడు మనం దానిని స్టాప్ చేయలేము, అది ఎంత కష్టంగా ఉంటుంది. అలాగే ఇక్కడ మనసుని దానికంటే కూడా ఇంకా కష్టంగా అనిపిస్తుంది. అంటే అంత అలవాటు చేసేసాం మన మనసుని బయటికి పరిగెత్తే విషయంలో, మనకి ఏది అనిపిస్తే అది చేసేయడం విషయంలో, బై మనం హ్యాపీనెస్ ని అది తినడం ద్వారా, లేదా ఇది పొందడం ద్వారా, లేదా ఆ ఇది చేయడం ద్వారా బయట ప్రపంచంలో మనము హ్యాపీనెస్ ని పొందుతాము అని మన మనసుని బాగా అలవాటు చేసేసాం అనమాట. ఆ అలవాటులో దాని అలవాటు చేసే కొద్దీ చేసే కొద్దీ ఏమైందంటే మైండ్ అనేది అక్కడ స్ట్రాంగ్ గా అయిపోయింది, దృఢంగా అయిపోయింది. మళ్ళీ దానిని మనము వెనకల్కి తిప్పాలి, మన ఆత్మలోకి మనము విలీనం చెయ్యాలి అంటే ఇప్పుడు అది కష్టంగా అనిపిస్తుంది. ఎందుకు కష్టంగా అనిపిస్తుంది అంటే దానికి అలవాటు అయిపోయింది. మనం ఏదైనా ఒకటి అలవాటు చేసుకున్నప్పుడు దాని నుండి బయటికి రావడం అనేది చాలా కష్టంగా ఉంటుంది. అదే అర్జునుడు కూడా శ్రీకృష్ణుడికి చెప్పాడు, ఇది నాకు చాలా కష్టంగా అనిపిస్తుంది అనేది. మరి దానికి సమాధానంగా శ్రీకృష్ణ పరమాత్మ ఏం చెప్పారు అనేది నెక్స్ట్ శ్లోకంలో మనము తెలుసుకుందాము. ఆరో అధ్యాయంలోని ముప్పై ఐదవ శ్లోకము. శ్రీ భగవానువాచ అసంశయం మహాబాహో మనో దుర్నిగ్రహం చలం అభ్యాసేన తు కౌంతేయ వైరాగ్యేన చ గృహ్యతే. అసంశయం మహాబాహో మనో దుర్నిగ్రహం చలం అభ్యాసేన తు కౌంతేయ వైరాగ్యేన చ గృహ్యతే.
శ్రీ భగవానువాచ అంటే శ్రీకృష్ణ పరమాత్మ మాటలు. మరి శ్రీకృష్ణ పరమాత్మ ఏం తెలియజేశారు అంటే అసంశయం మహాబాహో. ముందుగా అర్జునుడిని, అర్జునుడి శక్తి గురించి సంబోధిస్తూ శ్రీకృష్ణుడు చెప్పదలిచాడు. మన మనస్సు గురించి, దానిని నిగ్రహించి సాధనం ఏ విధంగా మనము ఆ పొందొచ్చు అనేది. మహాబాహు అంటే మహాశక్తివంతుడు, అంటే అర్జునుడు ఒక వారియర్, యుద్ధం చేయడానికి వచ్చిన అక్కడ సోల్జర్ వంటి వాడు. మరి మహాబాహు అని సంబోధించడంలో నీకు భుజాలు, నీ భుజాల శక్తి అంటే నువ్వు శారీరకంగా చాలా శక్తివంతంగా ఉన్నావు అనే విషయాన్ని సంబోధించడానికి మహాబాహో. ఓ మహాబాహో అంటే ఓ అర్జున, ఓ అత్యంత శక్తి సంపాదించుకున్న, శరీర శక్తి సంపాదించుకున్న ఓ అర్జున, అసంశయం అంటే నువ్వు చెప్పిన విషయంలో నిజంగా ఎలాంటి సంశయం లేదు. నిజంగా మనసు అనేది దుర్నిగ్రహం చలం, నిగ్రహించడం చాలా కష్టమైనదే, అందులో ఎలాంటి సందేహము కూడా లేదు. అసంశయం మనో దుర్నిగ్రహం చలం, మనసును నిగ్రహించడంలో నిజంగా ఎలాంటి సంశయము సందేహము లేదు. నువ్వు చెప్పింది కరెక్టే. ఫస్ట్ అర్జునుడు స్థితికి స్థితి గురించి శ్రీకృష్ణుడు అర్థం చేసుకున్నాడు కాబట్టి నువ్వు చెప్పిన దాంట్లో ఎలాంటి తప్పు లేదు, నువ్వు చెప్పింది కరెక్టే. మనసు నిగ్రహించడం అనేది చాలా కష్టమైన విషయమే. అభ్యాసేన తు కౌంతేయ వైరాగ్యేన చ గృహ్యతే. కానీ కష్టమే, కానీ అది ఇంపాసిబుల్ అని నేను చెప్పట్లేదు. దానికి మార్గం ఉంది, దాన్ని నిగ్రహించడానికి మార్గం ఉంది. ఆ మార్గం ఏంటి అంటే అభ్యాస మరియు వైరాగ్యం. కౌంతేయ ఓ కుంతి పుత్రుడా, అభ్యాసం ద్వారా మరియు వైరాగ్యం ద్వారా నువ్వు మనసును నిగ్రహించుకోవచ్చు అనేది ఇక్కడ తెలియజేస్తున్నారు. సో ఈ శ్లోకం యొక్క భావము, ఓ గొప్ప బాహువులు గల ఓ అర్జున, మనసును నిగ్రహించడం కష్టమే, నిజంగా అది చంచలమైనది, కానీ అందులో అందులో ఎలాంటి సందేహము లేదు. కానీ నువ్వు దానిని అభ్యాసం ద్వారా వైరాగ్యం ద్వారా నిగ్రహించవచ్చు అనేది ఈ శ్లోకం యొక్క భావము. మరి ఇందులో అంతరార్థం మనము ఏం తెలుసుకోవాలి? అభ్యాసము, వైరాగ్యము. అభ్యాసము అంటే ఏమిటి? ప్రాక్టీస్. మరి వైరాగ్యం అంటే డిటాచ్మెంట్. ఈ రెండు వెపన్స్ ద్వారా మనము మనసుని నిగ్రహించొచ్చు అనేది శ్రీకృష్ణ పరమాత్మ మనకిచ్చే భరోసా.
మరి ఏం ప్రాక్టీస్ చేయాలి? మనం ఇందాక మెడిటేషన్ చేసుకున్నాము. ఆ మెడిటేషన్ లో మన మైండ్ గురించి కూడా మాట్లాడారు. మైండ్ మనకి తెలుసు, ఓకే ఇది మంచిది, మెడిటేషన్ చెయ్యాలి అని కూర్చుంటాము. కానీ మైండ్ ఎలా ఉంటుంది? నువ్వు కళ్ళు మూసుకున్న క్షణం ఎక్కడికో పరిగెడుతుంది, ఓకేనా? అది మంకీ లాగా బిహేవ్ చేస్తుంది. నీ ఇంటలెక్ట్ నువ్వు ఇప్పుడు మెడిటేషన్ చెయ్యాలి, కూర్చోవాలని చెప్తుంది. కానీ మైండ్ ఎలా బిహేవ్ చేస్తుంది? ఎక్కడెక్కడికో పరిగెత్తడం దానికి బాగా అలవాటు అయిపోయింది. ఇంతకు ముందు మనం నేర్చుకున్నాం కదా, ఆ విషయంలో అది బాగా స్ట్రాంగ్ అయిపోయింది అనమాట, దృఢంగా అయిపోయింది. కాబట్టి అది ఈజీగా పరిగెడుతుంది. కానీ నువ్వు చేయవలసింది ఏంటి? దానిని మళ్ళీ మన అంతరంగంలోకి తీసుకురావడం. ఎలా తీసుకొస్తావు దానిని? ప్రాక్టీస్ ద్వారా తీసుకొస్తావు. మరి ఆ ప్రాక్టీస్ మళ్ళీ మళ్ళీ తీసుకురావాలి అని అంటే నీ మైండ్కి నువ్వేం అర్థం వైరాగ్యం. దానికి ఏం నువ్వు అండర్స్టాండ్ చేపియాలంటే బయట ప్రపంచంలో నీకు నువ్వేదైతే అనుకుంటున్నావో, నువ్వు ఎందుకు ఇన్ని రోజులు పరిగెత్తడం నీకు ప్రాక్టీస్, పరిగెత్తడం ప్రాక్టీస్ చేసింది అది. కానీ ఇక్కడ మనం ఏం ప్రాక్టీస్ చేయాలి? దానిని మళ్ళీ స్టడీగా ఉంచడం ప్రాక్టీస్ చేయాలి. అది ఎందుకు పరిగెడుతుంది? అది ఏం ఏమి కావాలని పరిగెడుతుంది? అది నువ్వు ఇచ్చేసావనుకో దానికి ఇంకా పరిగెత్తదు. సో అది దేని ద్వారా నువ్వు ఇవ్వగలుగుతావు అని అంటే డిటాచ్మెంట్ ద్వారా. వైరాగ్యం అంటే డిటాచ్మెంట్. నువ్వు ఏదైతే బయట ప్రపంచంలో నాకు ఇది పొందడం ద్వారా, అది చేయడం ద్వారా, ఇది సాధించడం ద్వారా నువ్వు ఏదైతే పొందాలనుకుంటున్నావో అన్నిటి వెనకాల ఉండే గోల్ ఒకటే, ఏ మనిషికైనా హ్యాపీనెస్ పొందడం. ఆ హ్యాపీనెస్ పొందడం అనేది బయట ప్రపంచంలో లేదు. బయట నువ్వు ఏదో పొందడం ద్వారా, ఏదో సాధించడం ద్వారా నీకు అల్టిమేట్ పర్మనెంట్ హ్యాపీనెస్ అనేది ఉండదు అని మనసుకి అర్థం చేపించడమే డిటాచ్మెంట్. అంటే ఏం లేదు, దానికి నువ్వు అర్థం చేపించడమే. అక్కడ వస్తువుల విషయాల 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 నుంచి కానీ, వస్తువుల నుండి కానీ, లేదా ఏదో ఎవరైనా మనుషుల నుండి కానీ నీకు ఎలాంటిది రాదు, నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అది రాదు అని మైండ్ కి అర్థం చేపించడమే డిటాచ్మెంట్ అంటే. సో అది అర్థం చేపించి క్షణం అది ఆటోమేటిక్ గా మైండ్ అనేది నీ అంతరంగంలోకి వస్తుంది, బయట పరిగెత్తకుండా నీ లోపలికి వెళ్ళే ప్రయత్నము చేస్తుంది. సో అభ్యాసేన మరియు వైరాగ్యేన ఈ రెండు ప్రాక్టీసెస్ ద్వారా నువ్వు నీ మనసును నిగ్రహించవచ్చు. నిజం నిజమే నువ్వు చెప్పింది.
కరెక్టే, ఇది దీనికి అలవాటు పడిపోయిన కారణంగా దీనిని నిగ్రహించడం అనేది కష్టమే, కానీ అది ఇంపాసిబుల్ అయితే కాదు. నువ్వు డైలీ ప్రాక్టీస్ చేయడం ద్వారా ఎన్ని రోజులు ఏం ప్రాక్టీస్ చేసావు? మైండ్ను బయటికి పరిగెత్తించడమే ప్రాక్టీస్ చేసావు. కానీ ఇప్పుడు ఏం ప్రాక్టీస్ చేయాలి నువ్వు? అక్కడ ఏమీ లేదు అని దానికి అర్థం చేయడం, అర్థం చేపించడం అనేది ప్రాక్టీస్ చేయాలి. అక్కడ నిజంగా నువ్వు కోరుకున్న లక్ష్యం నీకు దొరకదు అని దానికి అర్థం చేపించడం ప్రాక్టీస్ చేయాలి. నువ్వేదైతే కోరుకుంటున్నావో అది ఆటోమేటిక్గా అర్థమైన క్షణం అక్కడ డిటాచ్ అవుతుంది. నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో నీ అంతరంగంలోనే అది సాధ్యపడుతుంది. ఆ బ్లిస్ఫుల్ స్టేట్, ఆ పర్మనెంట్ హ్యాపీనెస్ నీ అంతరంగంలోనే సాధ్యపడుతుంది అని దానికి అర్థం చేపించడం ప్రాక్టీస్ చేయాలి. అది డిటాచ్మెంట్. ఇదే ఇంకా ఆ ప్రాక్టీస్ చేపించడమే డిటాచ్మెంట్ స్థితిలోకి నువ్వు వెళ్ళగలగడము అంటే. సో రెండు వెపన్స్ మనకి, స్ట్రాంగ్ వెపన్స్ అనేవి మనకి ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేశారు. ఒకటి అభ్యాసము, ఇంకొకటి వైరాగ్యము. ప్రాక్టీస్ అండ్ డిటాచ్మెంట్, ఈ రెండు ద్వారా నువ్వు మనసును నిగ్రహించొచ్చు అనేది ఇక్కడ తెలియజేస్తున్నారనమాట. సో దీనికి చాలా మనము ఆ ఇప్పుడు ఏదైనా సాధించాలంటే మనం ఎంత ఎఫర్ట్, ఎంత టైం పెడతాము. మరి మెడిటేషన్ కి మటుకు ఒక్క రోజులో, ఒక్క నెలలో, ఒక్క సంవత్సరంలో రావాలని ఎందుకు అనుకుంటున్నాము? దానికి కొన్ని సంవత్సరాలైనా పట్టొచ్చు. ఎందుకంటే మనం ఏదైతే మనసుకి బయట ఉంది, బయట ఉంది, బయట ఉంది అని ఎన్నో జన్మల నుంచి మనం దానికి అలవాటు చేసాం. ఎన్నో సంవత్సరాలు కూడా కాదు, ఎన్నో జన్మ జన్మల నుంచి దానికి అలవాటు చేసాము. బయటకు పరిగెత్తు, బయటకు పరిగెత్తు, బయటనే ఉంది అంతా, బయట సాధి ఏదో సాధించడం ద్వారానే నీకు హ్యాపీనెస్ వస్తుంది అనేది మనసుకి ఎన్నో జన్మల నుంచి అలవాటు చేసింది. మరి దానిని మళ్ళీ ఇంకొక స్టేట్ లోకి, ఇంకో ప్రాక్టీస్ లోకి అలవాటు చేయాలంటే అంతే టైం పడుతుంది కదా. సో మనం ఇక్కడ మెడిటేషన్ కూడా మరి దానికి అలవాటు చేయాలంటే అంతే టైం పడుతుంది. సో దానికి ఎలాంటి డిసప్పాయింట్మెంట్ అవ్వకుండా, ఓకే దీనిని ఇన్ని సంవత్సరాల నుంచి అలవాటు అయింది కదా పాపం, పోనీలే, దానికి కొంచెం టైం ఇద్దాము, దానిని ఇంకొంచెం మనం సపోర్ట్ చేద్దాము, మనసుని, మన మనసుని మనం ఇంకొంచెం సపోర్ట్ చేద్దాం. ఎలా సపోర్ట్ చేస్తావు? ఎలాంటి బద్ధకం లేకుండా నేను ఇప్పుడు చెయ్యాలి, దీనిని ప్రాక్టీస్ చెయ్యాలి, దీని ద్వారా నేను మనస్సును నిగ్రహించగలగాలి అని నువ్వు దానికి సపోర్ట్ చేయడం. ఎంతైతే దృఢంగా అది మారిందో బయటికి పరిగెత్తడంలో, అంతే దృఢంగా నీ ఇంటలెక్ట్ ద్వారా మళ్ళీ దాన్ని వెనకలికి తీసుకురావాలి. అది కష్టమే కానీ ఇంపాసిబుల్ కాదు కదా. ఇంపాసిబుల్ కాదు కాబట్టి మనం కూడా ట్రై చెయ్యొచ్చు. ఆ ట్రై చేయడం గురించి మనకి నెక్స్ట్ శ్లోకంలో చెప్తున్నారనమాట. సో ఇక్కడ ఈ శ్లోకంలో మనము తెలుసుకోవాల్సిన అంతరార్థం, మనసును నిగ్రహించడానికి గొప్ప రెండు ఆయుధాలు ఏంటి అంటే ఒకటి అభ్యాసము ప్రాక్టీస్, ఇంకొకటి వైరాగ్యము డిటాచ్మెంట్. సో మరి నెక్స్ట్ శ్లోకంలో ఇంకేం చెప్పారు అనేది తెలుసుకుందాము. ఆరవ అధ్యాయంలోని ముప్పై ఆరవ శ్లోకము. అసంయతాత్మనా యోగో దుష్ దుష్ప్రాప ఇతి మే మతిః వశ్యాత్మనా తు యతతా శక్యో వాప్తుము పాయతః. అసంయతాత్మనా యోగో దుష్ప్రాప ఇతి మే మతిః వశ్యాత్మనా తు యతతా శక్యో వాప్తుముపాయతః. అసంయం అసంయతాత్మన నిగ్రహింపబడని మనసు గలవాని చేత యోగో ఈ యోగం అనేది దుష్ప్రాప పొంద పొందడం అనేది సాధ్యము ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా కాదు. యోగ స్థితి గురించి మనకి తెలియజేశారు. యోగ స్థితి అంటే ఏంటి? యోగం అంటేనే కలయిక. ఏ దేనిని ఎందులో కలుపుతున్నావు? మనసుని ఆత్మలో కలుపుతున్నావు. సో అక్కడ మరి అలాంటి స్థితిని నువ్వు పొందడము అంటే అసంయతాత్మనః మనసును నిగ్రహించకుండా ఆ స్థితిని పొందడం అనేది ఎప్పటికీ కూడా ఎవ్వరికీ కూడా సాధ్యపడదు. వశ్యాత్మన తు యతత శక్యో వాప్తుము పాయతః స్వాధీనమైన మనసు కలిగి ప్రయత్నించిన వానితోనే ఈ ఉపాయ ఉపాయము పొందడానికి సాధ్యపడుతుంది. సో ఇక్కడ ఏం చెప్తున్నారు అంటే యోగ స్థితిని నువ్వు ఎప్పుడైతే మనస్సును నిగ్రహించకుండా ఉంటావో ఆ స్థితిని పొందడము సాధ్యపడదు. ఎప్పుడైతే నువ్వు మనస్సును నిగ్రహిస్తావో అప్పుడే యోగ స్థితిని నువ్వు పొందగలుగుతావు. అలాంటి వారికి అది సాధ్యపడుతుంది అనేది ఇక్కడ చెప్తున్నారు. సో మరి మనకి ఎలా నిగ్రహించాలి, ఏమి అది కష్టమైనా దానికి వెపన్స్ కూడా మనకి ఇచ్చారు, అభ్యాసం వైరాగ్యం అనే వెపన్స్. సో ప్రాక్టీస్ మరియు డిటాచ్మెంట్ ద్వారా నువ్వు నిగ్రహిస్తావు. ఎందుకు నిగ్రహించాలి అంటే నువ్వు ఏదైతే లక్ష్యం పెట్టుకున్నావో దానికి చేరుకోవడానికి ఫస్ట్ స్టెప్ చేయవలసింది నువ్వు మనసుని నిగ్రహించడం. కాబట్టి నువ్వు అది చేయాలి. నీ లక్ష్యం చేరుకోవడానికి మెల్లిమెల్లిగా ఒక్కొక్క స్టెప్ ఎక్కుకుంటూ వెళ్ళినప్పుడే నువ్వు అల్టిమేట్ గా ఆ పైనున్న ఆ పరమాత్మ పరమానందాన్ని పరమాత్మ స్థితిని పొందగలుగుతావు. సో ఫస్ట్ స్టెప్ మనసుని నిగ్రహించిన వారికి నెక్స్ట్ స్టెప్ వెళ్ళ ఎక్కడానికి సాధ్యపడుతుంది. ఇక్కడ నువ్వు చెయ్యకుండా డైరెక్ట్ గా పైకి ఎక్కుతాను అంటే అది సాధ్యపడదు.
అదే ఇక్కడ చెప్తున్నారనమాట. సో మనసును నిగ్రహించకుండా యోగ స్థితిని పొందడం అనేది ఇంపాసిబుల్ అనేది చెప్పేస్తున్నారు. సో మరి మనసును నిగ్రహించడం ఎలా సాధ్యపడుతుంది? అభ్యాసం, వైరాగ్యం. మరి దానిని ప్రాక్టీస్ చేయాలి. అది నిరంతరము కూడా నువ్వు ట్రై చేయాలి. ప్రాక్టీస్ చేసే కొద్దీ చేసే కొద్దీ అది నీకు వస్తుంది. అక్కడ ట్రై చేయడము ఇంపార్టెంట్. నువ్వు ఏం ప్రాక్టీస్ చేయాలో తెలుసు. మరి దానిని రిపీటెడ్ గా రిపీటెడ్ గా నువ్వు అలవాటు చేయాలి మనసుకి. యాక్చువల్ గా మనసు ఏ విధంగా అయితే అలవాటు పడిందో దానిని అక్కడ స్టాప్ చేసి ఇంకొక కొత్త హ్యాబిట్ లోకి నువ్వు దానిని దానికి ఇస్తున్నావు. ఒక కొత్త హ్యాబిట్ నువ్వు ఏదైనా నువ్వు నేర్చుకునేటప్పుడు దానిని అలవాటు చేసుకోవాలి, ఒక న్యూ హ్యాబిట్ నువ్వు డెవలప్ చేసుకోవాలి అని అంటే దానికి ఏం చేయాలి? నువ్వు నిరంతరం దానికి ట్రై చేయాలి, అంతే కదా. మ్యూజిక్ నేర్చుకోవాలనుకుంటున్నావు, దానికి ప్రాక్టీస్ చేయాలి. మరి ఆ ప్రాక్టీస్ రోజు రోజు ట్రై చేయాలి. నువ్వు రోజు ట్రై చేసినప్పుడే సా నుంచి, రీ నుంచి, గా నుంచి, ఆ సప్తస్వరాల నుంచి, తర్వాత గీతాలు, వర్ణాలు, ఇలాంటి ఎన్నో లెసన్స్ నువ్వు నేర్చుకోవడం ద్వారా నీకు ఆ సంగీతంలో ఒక సాంగ్ ని నీకు ఇచ్చినప్పుడు దాని పరిపూర్ణంగా నీ గొంతులో ఇమడించుకోగలుగుతావు. మరి అది డే వన్ నుంచి నువ్వు ట్రై చేస్తున్న క్రమంలో నీకు అది ఏదో ఒక రోజు నువ్వు దానికి రీచ్ అవుతావు. మరి ట్రై చేయడం అనేది ఇంపార్టెంట్ అనేది ఇక్కడ చెప్తున్నారనమాట. So practice, detachment and repeated try చేయడం ద్వారా, ఈ మూడిటి ద్వారా నువ్వు మనస్సును నిగ్రహించుకోగలుగుతావు. అప్పుడే నీ గోల్, ఆ యోగ స్థితిని నువ్వు చేరుకోగలుగుతావు అనేది ఈ శ్లోకం ద్వారా మనము నేర్చుకోవాల్సింది. మరి ఇది విన్న వెంటనే నాకైతే ఒక డౌట్ వచ్చింది. ఏమి ఏంటి అంటే, ఇక్కడ అలా ట్రై చేస్తూ ట్రై చేస్తూ ఉండడం ద్వారా ఏదో ఒక రోజు మనము దానిని రీచ్ అవ్వగలుగుతాము అని చెప్తున్నాడు శ్రీకృష్ణుడు. అది వినగానే నాకైతే ఒక డౌట్ వచ్చింది. మరి మీకు కూడా ఏదైనా డౌట్ వస్తే మనకి ఇక్కడ కమెంట్ సెక్షన్ లో తెలియజేయండి. సో ఆ డౌట్ ఏంటనేది మనకి నెక్స్ట్ శ్లోకంలో మీరు నిజంగా మీకు మీరు ఇదంతా కరెక్ట్ గా ఫాలో అయితే మీకు ఆ డౌట్ వస్తుంది. ఒకవేళ రాకపోతే నెక్స్ట్ శ్లోకంలో మిమ్మల్ని రిప్రజెంట్ చేస్తూ అర్జునుడు ఇక్కడ మీ తరపున డౌట్ అడుగుతారు. సో ఇది ఈరోజు శ్లోకాలు. ఇది ఈరోజు శ్లోకాలు. మళ్ళీ రేపు మనము నెక్స్ట్ శ్లోకాస్తో కలుసుకుందాము. అంతవరకు సెలవు. అందరికీ జై శ్రీకృష్ణ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
జై.